Welcome back to my channel Geetha Madhu Creations. ఈ హస్బెండ్స్ ఉన్నారే, అన్నిటికీ వైఫ్స్ కావాలండి. కానీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇంకా వేరే హ్యాపీ హ్యాపీ మూమెంట్స్కి అయితే వైఫ్ అవసరం లేదనమాట. సో మీ ఫీలింగ్ కూడా అదేనండి. అదే అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇప్పుడు నన్ను వదిలి మా హస్బెండ్ ఎక్కడికి వెళ్ళారా అని ఆలోచిస్తున్నారా? ఎక్కడికి కాదండి, వాళ్ళ ఫ్రెండ్స్తో tripకి అయితే వెళ్ళిపోయారనమాట. అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వైఫ్ గుర్తురాదండి వాళ్ళకి. tripకి వెళ్తున్నాం కదా, వైఫ్ని కూడా తీసుకెళ్ళాలి అన్న మినిమం సెన్స్ ఉండదా వాళ్ళకి చెప్పండి? ఎప్పుడు నన్ను వదిలిపెట్టి లేరండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే ఉన్నారు, లోకల్లో ఉంటారు. అంటే నేను కాకినాడ వెళ్తాను, ఆయన నెల్లూరులో ఉంటారు. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే ఎప్పుడన్నా రా అన్నప్పుడు వెంటనే వచ్చేస్తాం కదా. అంటే మనకి వినిపించేంత కనిపించేంత దూరంలో ఉన్నారు అంటారు చూడండి సామెతకి, అలా ఉందన్నమాట. సో ఇప్పుడు చూడండి, మా పెళ్ళైన ఇన్ని ఇయర్స్లో ఒక్కసారి కూడా ఆయన నన్ను వదిలి ఇంత దూరంగా ఎక్కడికి వెళ్ళలేదండి. ఫస్ట్ టైం అనమాట నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సో నాకైతే చాలా బాధగా అనిపించిందండి. కానీ ఆయన హ్యాపీగా ఉంటేనే కదండి నేను కూడా హ్యాపీగా ఉంటాను. సో ఫ్రెండ్స్తో ఆయన హ్యాపీగా enjoy చేయడానికి వెళ్ళారు. సరే, నా నాకే ఉంది ఒక ఫోర్ ఫైవ్ డేసే కదా, వచ్చేస్తారు కదా అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను అనమాట.
నేను ఊరికే కిండల్ చేస్తున్నాను కానీ ఆయన అయితే ఫ్యామిలీని వదిలి ఎప్పుడు ఎక్కడ ఉండలేదండి ఇప్పటి వరకు కూడా. ఎక్కడన్నా ఉండాల్సి వచ్చినా కూడా మాతో టచ్లోనే ఉంటారనమాట. అంత అటాచ్మెంట్ ఉంది ఫ్యామిలీతో. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఫస్ట్ టైమే కదా ఆయన కూడా మమ్మల్ని అందరినీ వదిలేసి ఇంత దూరం వెళ్ళడం, ఆయనకు కూడా చిన్న ఫీలింగ్ అయితే ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు డిస్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే కనుక ఆయన kyrgyzstan అని చెప్పేసి ఒక కంట్రీ ఉందండి. ఆ కంట్రీలో క్యాపిటల్ వచ్చేసి బిష్కేక్ అనమాట. సో అక్కడికైతే ఈయన వెళ్ళారు. ఫోర్ ఫైవ్ డేస్ ఫ్రెండ్స్తో హ్యాపీగా enjoy చేసి వస్తానని చెప్పేసి వెళ్ళారనమాట. సో ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ అండి, ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ కూడా వెళ్ళారు కాబట్టి నాకు తెలిసి బాగా enjoy చేస్తూ ఉంటారు. చూసారు కదండి ఆయన దిగిన హోటల్ అండి. ఇప్పటివరకు మీరు చూస్తుందంటే ఏంటంటే ఆయన ఫ్లైట్లో ఉండగా తీశారు. తర్వాత వచ్చేసి ఎయిర్పోర్ట్ తర్వాత ఇప్పుడు ఆయన స్టే చేస్తున్న హోటల్ అనమాట ఇది. సో సోఫియా ఇంటర్నేషనల్ హోటల్ అని చెప్పేసి అక్కడైతే స్టే చేస్తున్నారు. తర్వాత మీరు చూస్తున్నదంతా కూడా బిష్కేక్లో ఆ ఏరియా మొత్తం మీకు చూపిద్దామని నేను ఈ వీడియో అంతా పెడుతున్నానండి. ఎక్కడ నేను కట్ చేయట్లేదు అనమాట, ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. ఎందుకంటే మనం ఎలాగూ డైరెక్ట్గా వెళ్ళి ఆ సిటీని అయితే చూడలేము. ఎవరైనా కాశ్మీర్ వెళ్ళుంటే కనుక దగ్గర దగ్గర కాశ్మీర్ లాగే ఉందండి. ఆ వీడియో అంతా చూస్తుంటే నాకు తెలుస్తుంది. సో నేను కూడా వీడియో కాల్ అది చూశాను కాబట్టి దగ్గర దగ్గర మొత్తం కాశ్మీర్ లాగే ఉంది. ఆ కూలింగ్ కానివ్వండి అదంతా కూడా అలాగే ఉందని చెప్తున్నారు ఆయన కూడాను. సో ఇంకా పాపులేషన్ వైజ్ వచ్చేటప్పటికి చాలా తక్కువ పాపులేషన్ అండి అక్కడ. ప్లేస్ ఎక్కువ అలాగే పాపులేషన్ తక్కువ అనమాట. సో అందుకని చూసారు కదండి, సిటీ అంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. సో మీరు కూడా సిటీ మొత్తం ఒక లుక్ వేసేయండి.
సో చూసారు కదండి కంట్రీ అంతా ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇది పార్ట్ వన్ మాత్రమేనండి, ఇంకా kyrgyzstanకి సంబంధించి చాలా వీడియోస్ మీకు తొందరలోనే రాబోతున్నాయండి. సో అన్నీ వాచ్ చేసి ఆ కంట్రీ ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఎప్పుడూ ఫాలో అవుతూ ఉండండి. అండ్ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నా లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వెంటనే వస్తాయండి. So keep watching and thanks for watching.